అనంతపురం జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు రైతులకు తీరని నష్టం మిగిల్చాయి. వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు పంట పొలాల్లో నీరు నిలిచిపోయింది. దీంతో మొలక దశలో ఉన్న పైరు కుళ్లిపోతోందని అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి సాగు చేసిన కంది, ఆముదం, మొక్కజొన్న, వేరుశనగ పంటలు నీట మునిగి కుళ్లిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షం వల్ల నష్టపోయిన కర్షకుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
వచ్చేసి పదహైదు రోజుల నుండి అట్లా పద్నాలుగు నుండి కురుస్తూనే ఉంది. ఇంకా వారం పద్నాలుగు ఉందంటే కొంత పైర్లకు ఇబ్బందిగా ఉంటుంది. నీళ్ళు నిలబడిన చేనులోన ఆమ్దాలు అట్లే ఉన్నాయి, కంది అట్లే ఉంది, సద్దేసినాం సద్ద అట్లే ఉంది. మిర్చి అంటే మిర్చి చచ్చిపోతుంది. నీళ్ళు నిలబడి నీళ్ళు నిలబడి చనిపోతున్నాయి, చచ్చిపోతున్నాయి, పైరు నష్టపోతున్నాము. ఇంకా వారం వస్తే చాలా కఠినంగా ఉంటుంది మా పరిస్థితి.
కంది వేసినాము, మిరప పెట్టినాము. ఇప్పుడు ఒక ఎనిమిది నెలలు పొద్దు వాన పట్టుకొని ఇంకా ఇంకా ఐదారు దినాలు వాన ఉంది అంటూ అంటున్నారు. ఈ వాన పట్టుకుంటే పంటలన్నీ ఎర్రగా అయ్యి అట్లే పాసిపోతున్నాయి. నీళ్ళు నిలబడినవి పాసిపోతున్నాయి.
వర్షాలు వచ్చిన తర్వాత ఈ నాలుగైదు రోజుల్లో నల్లరేగడి భూముల్లో నీళ్లు చేరి కంది పంట దాదాపు మూడు వారాలు కొంతమందివి కొంతమందివి నెలపైన అయినాయి. మరి ఈ చిన్న పైరుని నీళ్లు ముంచేసి ఎర్రగా అయింది. ఈ పంట పండుతుందనే గ్యారెంటీ రైతుల్లో లేదు.
కంది, మొక్కజొన్న, వరినారు, జొన్న ఇవన్నీ ఎక్కువగా సాగు చేసినారు. ఈ పంటలు కూడా ఈ నాలుగు రోజులు కురిసిన భారీ వర్షాల వలన పూర్తిగా అది చచ్చిపోయే దిశగా ఉంది. ఇట్లే ఈ మూడు రోజులు వర్షపాతం ఎక్కువ వస్తే రైతు వేసిన పెట్టిన పంటలు ఏ పంట కూడా చేతికి రాని పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది.